Sakhi కార్యక్రమానికి తిరిగి స్వాగతం. రావు కమలకుమారి గారికి విదుషీమణి అన్న పదం సరిపోతుందండి. సనాతన ధర్మాలు, మన పురాణేతిహాసాల గురించి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి ఆవిడ. భారతీయ తత్వాన్ని చక్కగా అర్థం చేసుకొని జీవితానికి అన్వయించేందుకు ప్రయత్నించారు ఆవిడ. వాళ్ల నాన్నగారు మందా సూర్యనారాయణ శాస్త్రి వీణా విద్వాంసులు, హరికథలు చెప్పడంలో మేటి, అభ్యుదయ భావాలు కలవారు. అల్లూరి సీతారామరాజు గారితో పాటుగా మన్యం ప్రజలను కూడగట్టి వారి మేలు కోసం పాటుపడ్డవారు. ఆయన తన ఆరేళ్ల కూతురు కమలకుమారికి తన విద్యలన్నింటినీ నేర్పించాలి అనుకున్నారు. నీటిలో చేప ఎంత సులువుగా ఈదగలదో అలా కమలకుమారి కూడా తండ్రి వద్ద అన్ని విద్యలను అలవోకగా నేర్చుకుంది. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. ప్రతిరోజు పసందైన వంటకాల్ని మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమం ఈ రోజు కూడా మీ ముందు సంసిద్ధంగా ఉంది. ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి స్వాతి గారు గెస్ట్ గా వచ్చారు. స్వాతి గారు మనందరికీ ఒక చక్కటి సాంప్రదాయబద్ధమైన వంటకాన్ని పరిచయం చేస్తానంటున్నారు. మరి అదేంటో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా స్వాతి గారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్కారం స్వాతి గారు.
నమస్కారం అండి.
ఎక్కడి నుంచి వచ్చారు స్వాతి గారు?
మేము ఇక్కడ బాలనగర్ ఐడిపిఎల్ కాలనీ నుంచి వచ్చామండి.
ఓకే, సో హైదరాబాద్ బాలనగర్ నుంచి వచ్చారు.
అక్కడి నుంచి అండి.
ఓకే, సో ఈరోజు ఏదో చాలా ట్రెడిషనల్ ఐటమ్, మంచి సాంప్రదాయబద్ధమైన వంటకాన్ని నేను Sakhi వంటల సందడిలో చేస్తానండి అన్నారు. సఖులందరికీ చూపిస్తా అన్నారు. ఏంటా వంటకం?
తబిలా అప్పచ్చి.
సో మరి ఆ తబిలా అప్పచ్చి ఎలా ఉంటుందా అని అందరు ఎదురు చూస్తున్నారు. దానికి కావాల్సిన పదార్థాలు ముందు చెప్పండి.
ఓకే అండి. కందిపప్పు, బియ్యం రెండు మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. నూనె, జీలకర్ర, పచ్చి కొబ్బరి తురుము, ఉప్పు, పసుపు.
సో కావాల్సిన పదార్థాలన్నీ చెప్పేశారు కదా. సో తబిలా అప్పచ్చి ఇప్పుడు ఎలా తయారు చేయాలో చెప్తారా?
ఓకే అండి, షూర్. రెండు మిక్సీ చేసుకుంటాం, పౌడర్ ఉంది కదా, దాన్ని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం.
ఓకే,
కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. వాటర్ వేసుకుందామండి.
వాటర్ వేయాలి. సో ఆయిల్ వేసి దాంట్లో వాటర్ వేయాలా?
దాంట్లో వాటర్ వేయాలి.
అయితే ఇప్పుడు చిట్ పట్ ఉంటుంది కదా.
దాన్ని దించేసి
ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఆయిల్, దీనికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పౌడర్ దాంట్లో వేసేసేయాలి. ఇంకొంచెం వేయండి ఆయిల్.
ఓకే, ఇంకా వాటర్ వేయాలా?
ఇంకా వాటర్ వేయాలి.
చూడండి చాలా.
చాలు చాలు.
ఓకే
దాంట్లో మనం కొద్దిగా జీలకర్ర వేసుకుందాం.
ఓకే,
దాంట్లో కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము వేసుకుందాం.
ఓకే,
ఇప్పుడు ఇది వేసుకుందాం. దీన్ని ఇది వేసేటప్పుడు మనకు ఉండల్లా వస్తుంది, లేకుండా కలుపుకుంటుండాలన్నమాట.
లేకుండా చూసుకోవాలా? ఓకే
దాంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం కలర్ కోసం. కలర్ కోసం పసుపు, టేస్ట్ కోసం కొద్దిగా ఉప్పు.
ఓకే. సో మీరు అది గ్రైండ్ చేసేటప్పుడు బియ్యం కందిపప్పు దాంట్లో మీరు సాల్ట్ ఏం కలపలేదు కదండి?
ఆహా, సాల్ట్ ఏం వేయలేదు.
ఓకే.
ఓకేనా.
సో ఇలా ఎంతసేపు ఇది బాగా ఉడకనివ్వాలండి?
ఇది మనకు ముద్దలా వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలన్నమాట. ఒక పిండి మనం ఎలా కలుపుకుంటాం అలా వచ్చేసేయాలి ఇదంతా.
ఓకే
ఇంకా దించుకోవాలండి. మనకు ముద్దగా వచ్చేసింది కదా, ఇది తీసి బౌల్లో వేసేసుకుందాం.
ఓకే, స్టవ్ ఆఫ్ చేసేయనా?
స్టవ్ ఆఫ్ చేసేసేయండి.
ఓకే
వాటర్ తీసుకోవాలి బౌల్లో. ఆ వాటర్ కొద్దిగా తడుపుకుంటూ ఇది ముద్దల్లా మనం చేసుకోవాలన్నమాట. బిల్లల్లా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అంతవరకు మనము స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం. దాని మీద
ఓకే. సో అంటే అవి వేడి మీద ఉండగానే మనం రౌండ్గా చేసేయాలండి, బిళ్ళల్లో చేసేసుకోవాలా?
రౌండ్గా చేసుకోవాలి. బిల్లల్లో చేసేసుకోవాలి. మళ్ళీ చల్లారితే బాగుండదు, గట్టిగా అయిపోతుంది అనమాట, అతుక్కపోతుంది.
ఓకే
సో వేడిగా ఉన్నప్పుడే మనం చేసేసుకోవాలి.
ఓకే. సో అన్నీ మీరు రౌండ్గా బిళ్ళల్లా చేస్తున్నారు కదా, సో మొత్తం ముద్దంతా అలా బిళ్ళల్లా చేసుకుని పెట్టేసుకోవాలా?
చేసుకుని ముద్దంతా బిల్లల్లో చేసుకొని పెట్టేసుకోవాలి.
సో స్వాతి గారు.